తెలంగాణలో ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఒక కీలక వికెట్ను అర్జెంటుగా పడగొట్టవలసిందిగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇటీవల ఢిల్లీలో తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy కలిసినప్పుడు సూచనప్రాయంగా చెప్పాడట చంద్రబాబు నాయుడు. ఇది ఒక ప్రచారం, దీంట్లో నిజమెంతో మనకు తెలియదు. ఢిల్లీలో జర్నలిస్టు వర్గాల్లో జరుగుతున్న ఒక ప్రచారం ఏంటంటే, చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డికి ఇచ్చిన సూచన లేదా సలహా ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీలో అత్యంత కీలకమైన వికెట్గా భావిస్తున్న వ్యక్తిని ఏదో రకంగా ఆ పార్టీ నుంచి బయటికి పంపించే వ్యవహారం నడపండి. ఏదో రకంగా అతన్ని పార్టీ నుంచి పంపించేస్తే ఇంకా ఆ పార్టీకి సంబంధించిన సమస్యలు మీకేమీ రావు, ఎదురు కావు, ప్రభుత్వం ఇరకాటంలో పడదు, కాంగ్రెస్ పార్టీ ఇరకాటంలో పడదు. ఆ వ్యక్తి చాలా పకడ్బందీగా సబ్జెక్టు వైజ్గా బాగా స్టడీ చేసి మాట్లాడతాడు. ఓకే, సో ఇవన్నీ చెప్పాడు. ఆ కీలక నేత ఎవరో నేను చెప్పాల్సిన అవసరం లేదు, నేను చెప్తున్నప్పుడే చాలామందికి అర్థమైపోయి ఉంటుంది. ఇప్పుడు ఇది ఢిల్లీలో ఈ మధ్యకాలంలోనే I think ఇది ప్లానింగ్ కమిషన్ మీటింగ్, నీతి ఆయోగ్ సమావేశం జరిగినప్పుడు అనుకుంటా. అయితే ఇప్పుడు మన వాళ్ళు అంటే ఢిల్లీలో ఉన్న సీనియర్ జర్నలిస్టులు కొంతమంది చెబుతున్న దాని ప్రకారం ఏంటంటే, ఏదో విధంగా నువ్వు చేయవలసిన పని ఏంటంటే, ఆ కీలక నేతను, బీఆర్ఎస్ పార్టీలో కీలక వికెట్గా భావిస్తున్న నేతను నిర్వీర్యం చేయండి, ఏదో రకంగా బలహీనపరచండి. ఆర్థికంగా బలహీనపరుస్తారా, లేకుంటే రాజకీయంగా బలహీన పడేటట్టు ఏమైనా ప్రయత్నాలు చేయగలరా? ఆలోచన చేయండి, ప్లాన్ చేయండి, ఎగ్జిక్యూట్ చేయండి. అతను మాత్రం బీఆర్ఎస్ పార్టీలో కొనసాగినంత కాలం ఖచ్చితంగా మీ ప్రభుత్వాన్ని, మీ పార్టీని ఏదో రకంగా అతను ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తాడు. అతను గతంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలోనే రాజశేఖర రెడ్డి స్వయంగా అతన్ని పిలిచి మంత్రి పదవి ఇస్తానని కూడా, తన కేబినెట్లో మంత్రిగా చేసుకుంటానని కూడా చెప్పిన విషయాన్ని చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డికి గుర్తు చేసినట్లుగా ప్రచారం జరుగుతుంది. ఇది ప్రచారం వరకే, అందుకే ముందే చెప్పారు. సో ఇప్పుడు ఆ కీలక నేతకు మీరు ఏదైనా సరే మీరు ఏం ఆఫర్ ఇస్తారో ఇవ్వండి, లేదా అతన్ని బీఆర్ఎస్ నుంచి అతను బయటకు వెళ్ళే విధమైన ఏర్పాట్లు, అంటే ఒత్తిడి వెలుపల నుంచి ఒత్తిడి ఎట్లా పెట్టాలి ఏమిటనే దానికి సంబంధించిన ప్రణాళిక రచించి అమలు చేయండి. అతన్ని బయటకు పంపించడంతో పాటుగా అతనికి బీజేపీలో ఆశ్రయం కల్పించే వ్యవహారంతో కూడా అవసరమైతే తాను చూస్తానని కూడా చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డికి చెప్పాడట.
రేవంత్ రెడ్డికి చంద్రబాబు నాయుడు చెప్పింది ఏంటంటే, ఆ కీలక వికెట్ను పడగొడితే అతన్ని బీజేపీలో చేర్చుకునే విధమైన, బీజేపీలో అతనికి తగిన ప్రాధాన్యం లభించే విధంగా అవసరమైతే తాను కూడా కొంత సహకరిస్తానని చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డికి హామీ ఇచ్చినట్టుగా ఒక ప్రచారం జరుగుతోంది. అట్లాగే ఆయన ఇంకొక రేవంత్ రెడ్డికి ఇంకొక సూచన చేశాడట ఎవరు? చంద్రబాబు నాయుడు. ఈ బీఆర్ఎస్ పార్టీలోని కీలక నేతను బయటకు పంపడానికి వెలుపల నుంచి మ్యాక్సిమం పొగబెట్టండి, అతను బయటకు వెళ్ళే పని చేయండి, ఓకే, అతనికి బీజేపీలో రాజకీయ భవిష్యత్తు ఉంది అని కూడా చెప్పాడు చంద్రబాబు నాయుడు. అతనికి బీజేపీలో మంచి భవిష్యత్తు ఉంది, బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది, ఎట్లాగో బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా కుంగిపోయే పార్టీ, రేపు వచ్చే అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా 2028-29 ఎన్నికల్లో కూడా తెలంగాణలో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ మధ్యనే పోటీ ఉంటుంది, పోరాటం ఉంటుంది. కనుక ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఇమ్మీటల్ అయిపోతుంది, బీఆర్ఎస్ పార్టీ నిర్జీవం అయిపోతుంది, బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా అంటే కోలుకోలేని పరిస్థితికి వెళ్ళిపోతుంది. ఇప్పటికే అది కోలుకోలేకుండా ఉంది, దాన్ని ఇంకా దెబ్బ కొట్టాలి అంటే ఇది ఒక్కటే మార్గం అని చెప్పాడు ఆయన చంద్రబాబు నాయుడు. దాన్ని ఇప్పుడు కోలుకోలేకుండా ఉంది ఆ పార్టీ. ఆ పార్టీని మరింత కుంగదీయాలంటే, ఆ పార్టీ మరింత కృషించి ఇంకా నశించిపోవాలంటే ఆ కీలక వికెట్ను గ్యారంటీగా పడగొట్టవలసిందే. ఆ వ్యక్తి కీలక నేత ఉన్నంత వరకు కాంగ్రెస్ పార్టీకి తరచూ ఇబ్బందులే అవకాశం ఉంది. అతను ఏదో విధమైన ఇరకాటం పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. కనుక అతని గురించి వీలంత వరకు చాలా జాగ్రత్త తీసుకోండి, అతను బయటకు పంపించే ఏర్పాట్లు చేయవలసిందిగా ఆయన సూచించినట్లు ఒక ప్రచారం అయితే ఉధృతంగా జరుగుతుంది. కారణాలు ఏమైనా కావచ్చు, ఆ కీలక నేత గతంలో ట్రబుల్ షూటర్ అన్న పేరు కూడా వచ్చి ఉండొచ్చు, మరేదైనా కావచ్చు. అండ్ ఇప్పుడు ఆ పార్టీలోనే ముఖ్యమంత్రి పదవి కోసం జరుగుతున్న పోటీ, జరుగుతున్న ఏమంటాం అంతర్యుద్ధం గురించి కూడా ప్రస్తావన వచ్చినట్టు మనకు ఢిల్లీ నుంచి తెలుస్తుంది. ఎవరు? చంద్రబాబు నాయుడు ప్రస్తావించినట్టు. ఎందుకంటే ఇక్కడ తెలంగాణలో ఏం జరుగుతుందో, బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతుందో చంద్రబాబు నాయుడుకు తెలియకుండా ఉంటుందని మనం అనుకోవడానికి లేదు. ఆయన పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అయినప్పటికీ తెలంగాణ పాలిటిక్స్ గురించి, తెలంగాణలో ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ గురించి ఆయనకు తెలియని విషయం అంటూ ఉంటుందని అనుకోవడానికి లేదు. ఆయనకు అన్ని విషయాలు తెలుస్తుంటాయి. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఆయనకు అవగాహన ఉండడం ఒకటి, ఆయనకు ఆల్రెడీ ఒక నెట్వర్క్ ఉండడం ఒకటి, బీఆర్ఎస్ పార్టీలోనూ కాంగ్రెస్ పార్టీలోనూ ఆయనకు సమాచారం చేసేవాళ్ళు ఉండడం కావచ్చు, ఇంటెలిజెన్స్ వర్గాల్లో కూడా చంద్రబాబు నాయుడు మనుషులు కొంతమంది ఉండే అవకాశాలు ఉన్నాయి. సో వీటన్నిటి కారణంగా ఏంటంటే ఆయనకు ఎవరికి చంద్రబాబు నాయుడుకు సమాచారం వెళ్ళే అవకాశం ఉంది. సో ఆయనకు అందుతున్న సమాచారం ప్రకారం ఏంటంటే, బీఆర్ఎస్కు చెందిన ఈ కీలక నేత ఎవరైతే ఉన్నాడో ఇతన్ని కనుక బీఆర్ఎస్ నుంచి బయటకు పంపితే ఆల్మోస్ట్ అది పూర్తిగా కుంగిపోతుంది. అది ఇప్పుడు అటు ఇటుగా కొంత ఊగిసలాటలో ఉంది. ఓవైపు కవిత ఎపిసోడ్ కొనసాగుతోంది, కవిత వల్ల జరగవలసిన డ్యామేజ్ జరుగుతోంది. బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం జరగకపోయినా అవగాహన జరుగుతుందనో, ఎన్నికల్లో పొత్తు పెట్టుకుంటారనో ఈ రకమైన ఒక క్యాంపెయిన్ అయితే కొనసాగుతోంది. ప్రజల్లో కూడా ఈ రకమైన అభిప్రాయం వ్యక్తమవుతోంది. సో బీఆర్ఎస్ పార్టీ ఒంటరిగా వెళ్ళే అవకాశాలు తక్కువ, బీజేపీ కూడా ఒంటరిగా వెళ్ళే అవకాశాలు తక్కువ ఎన్నికల నాటికి. ఎందుకంటే బీఆర్ఎస్ ఒంటరిగా పోటీ చేసి 60 సీట్లు మ్యాజిక్ ఫిగర్ గెలుచుకునే పరిస్థితులు అవకాశాలు లేనే లేవు. పూర్తిగా ఆ పార్టీ ఇప్పటికే కుంగిపోయింది. మేడిగడ్డ బ్యారేజ్ లాగా అది కూడా కుంగిపోతూ వస్తుంది. సో ఇప్పుడు బీజేపీ కూడా ఒంటరిగా పోటీ చేయదు, చేసే అవకాశాలు లేవు కనుక కూటమిగా రంగంలో దిగే అవకాశాలు ఉన్నాయి. అప్పుడు మేము అంటే టీడీపీ అండ్ బీజేపీ జనసేన ఇట్లా కూటమిగా రావాలి. దీనికి సంబంధించి ఇంకా మా కూటమి ఇంకొక నిర్ణయం తీసుకోలేదు. ఏ కూటమి? టీడీపీ బీజేపీ జనసేన కూటమి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఎట్లా పార్టిసిపేట్ చేయాలి, అసలు చేయాలా వద్దా, చేస్తే ఏ రకంగా చేయాలి, ఎన్ని సీట్లలో చేయాలి, ఏమిటి అనేది దీనికి సంబంధించి ఒక క్లారిటీ లేదు, ఇంకా మేము తీసుకోలేదు. నేను అంటే ఏపీ ముఖ్యమంత్రి అనండి, తెలుగుదేశం పార్టీ అధినేతగా అనండి, ఒకవేళ నేను క్యాంపెయిన్ చేస్తే నన్ను అడ్డం పెట్టుకుని నా పైన తుపాకీ పెట్టి తెలంగాణ వ్యతిరేకి, తెలంగాణ ద్రోహి, లేకపోతే తెలంగాణ అనే కార్డు మళ్ళీ తీసి తెలంగాణ సెంటిమెంట్ రంగరించి రగిలించి ఓట్లు కొల్లగొట్టడానికి కేసీఆర్ ప్రయత్నిస్తాడు. కనుక మేము చాలా విధాలుగా దాని గురించి ఆలోచిస్తున్నాము. ఎందుకంటే at any cost BRS party అయితే రావడానికి వీల్లేదు. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణను ఎంత నాశనం చేస్తుందో నాకు తెలుసు. కనుక ఆ పార్టీ మళ్ళీ అధికారంలోకి రాకూడదంటే, లేదా ఆ పార్టీ అసలు ఇప్పుడున్న పరిస్థితి కంటే ఇంకా దిగజారాలంటే, ఆ పార్టీ ఏ మాత్రమైనా అది నిలబడకుండా ఉండాలంటే ఆ పార్టీకి సంబంధించిన కీలక నేతను ఫస్ట్ పడగొట్టండి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చంద్రబాబు నాయుడు సూచించినట్లుగా ప్రచారం ఉంది.